మీ భార్యాభర్తలు ఇద్దరు పోట్లాడుకోకండి, పోట్లాడుకోకండి, పోట్లాడుకోకండి. జాగ్రత్త. మీ సెల్ ఫోన్లు నీ భర్త లేదా నీ భార్యకి మీ ఇద్దరి మధ్యలో సీక్రెట్ లాక్స్ ఏంటి నాకు అర్థం కాదు. మీరిద్దరు ఏక శరీరం కదా, ఎందుకో దాని దగ్గర ఆయన స్థానానికి వెళ్ళగానే నువ్వు ఎందుకు చెక్ చేస్తావు ఫోను? ఆడు సీక్రెట్ లాక్ అయిబట్టే కదా నువ్వు చెక్ చేస్తున్నావు. నువ్వు ఆ ఫోన్ అలా ఇసిరి పడే, ఏయ్ ఫోన్ నువ్వు ఫోన్ చేయవే అని చెప్పు, ఫోన్ తీ ఇచ్చేసి. ఏంటి ఆ రహస్యం నాకు అర్థం కాదు. పచ్చిగా మాట్లాడమంటారా? ఈ పనికి మాలినోడుకు ఉంచుకున్న దాని దగ్గర సీక్రెట్ లాక్ ఉండదు. ఉంచుకున్న దాని దగ్గర సీక్రెట్ లాక్ లేదో దానికి ఇస్తాడు ఫోను. కట్టుకున్న భార్య దగ్గరికి భార్యకి మాత్రం ఎవడీడు, అక్కడ సీక్రెట్ లాక్ లేదు. ఈ పనికి మాలింది ఉంచుకున్నోడి దగ్గర సీక్రెట్ లాక్ లేవు లేవు, భర్త దగ్గర మాత్రం సీక్రెట్ లాక్. అమ్మ నేను మిమ్మల్ని అంట్లా, నేను ఎవరినో అనుకుంటున్నాను, నిన్నెవరినో అనుకుంటున్నాను, నీకెందుకు? నిన్నన్నట్టేంది అలా ఫీల్ అయ్యి అలా అలా చూస్తావేంటి? నిన్నన్నానా నేను? నిన్నన్నట్టు ఎవడికి తగిలిద్దో వాళ్ళకి తగిలిద్దే. హల్లెలూయా. ఎవరున్నారో వాళ్ళు బయటికి రావాలి ఇప్పుడు. నీకు సిగ్గు సరం రోసం కేసం ఉంటే బయటకు వచ్చి సీక్రెట్ లాక్ తీయాలి యేసునామంలో ఈరోజు. ఏంది ఆమెం చెప్పారు అందరూ? ఆమెం చెప్పారా? ఆమెం చెప్పారా? సీక్రెట్ లాక్ తీసేస్తున్నామన్నటువంటి వారు చేతులు ఎత్తండి. ఓయ్, ఆ పప్పులు ఉడకవా? ఆల్రెడీ సీక్రెట్ లాకులేమి లేవు మా భార్య భర్తలకు అన్నటువంటి వారు చేతులు ఎత్తండి. ఓ అమ్మ చేతులు మీ ఆయన ఎత్తుంటాడు చూడమ్మా. హల్లెలూయా. నా సెల్ ఫోన్కి, నా భార్య సెల్ ఫోన్కి నా ముఖం చూసినా ఓపెన్ అయిద్ది, ఆ ముఖం చూసినా ఓపెన్ అయిద్ది, రెండు ముఖాలు పెట్టుకున్నాం దీనికి. స్తోత్రం చెప్పగలరా? హల్లెలూయా. ఎప్పుడు సీక్రెట్ సీక్రెట్ లాకుల్లో మా దగ్గర. ఒకవేళ ఆమె దగ్గర ఏమన్నా అన్నారో నా గురించి రెండు నిమిషాల్లో నా దగ్గరికి వచ్చేసింది. నా దగ్గర ఏమన్నారో రెండు నిమిషాల్లో ఆమె దగ్గరికి వెళ్ళిపోయింది. జాగ్రత్త, నోరు మూసుకొని ఉండండి మా దగ్గర, ఏసు రక్తమే జయం. స్తోత్రం చెప్పండి ఒకసారి, ఇంకోసారి చెప్పు.
అదే మనసు మా పిల్లలకు కూడా వచ్చును గాక. స్తోత్రం చెప్పండి ఒకసారి, ఇంకొకసారి చెప్పండి. మా మా పిల్లల్ని చూస్తుంటే, మా ఆడపిల్లల్ని ఇద్దరు ఉన్నారు కదా, వాళ్ళకి ఆల్రెడీ పెళ్ళి అయిపోయింది కదా. మరి బాబు వీళ్ళు మామూలు కాదు, వీళ్ళ దగ్గర ఏ సీక్రెట్లు లేవు అనిపిస్తుంది నాకు, మాకంటే ముదిరిపోయారు వాళ్ళు. అర్థమవుతుందా? అలాగే ఉండండి. ఒక దైవజనుడు చెప్పాడు, నేను వాళ్ళకి ఇస్తున్నానమ్మా, వాళ్ళకి ఇస్తున్నాను, ఆ ఇంటికి వెళ్తున్నావు, నీ చావు నీ చావు నీవు చావు అని విడిచిపెట్టాడంట పాస్టర్ గారు. ఆయన ఎవరో తెలుసా? మోజే చౌదరి గారని ఒక పెద్ద ఆయన. మొన్న చెబుతుంటే నేను విన్నాను. కూతురికి పెళ్లి చేసి కోటీశ్వరుడు అక్కడ విడిచిపెట్టేసి నీ చావు నువ్వు చావు అన్నాడట. ఈదడం నేర్చుకో సంసారం, అర్థమవుతుందా? జయించడం నేర్చుకో. అంతేగాని అక్కడికి వెళ్ళి నువ్వు తప్పు చేసి నువ్వు సీక్రెట్ లాకులు పెట్టుకొని తన్నులు తిని ఏ అమ్మన్నా నన్ను తన్నాడు నానా అంటే మేమేం చేస్తాం? తన్నకేం చేస్తాడే, నేనేం తంతాను? ఇప్పుడు నువ్వు కూతురైతేనే, చెల్లి అయితేనే, ఇంకొకటైతేనే నువ్వు సీక్రెట్ లాకులు పెట్టుకొని సీక్రెట్ వ్యవహారాలు చేసి తన్నులు తింటున్న తంతున్నారంటే, అత్త తంతుందంటే తనరు మరే. నేనైతే చెబుతాను ఇంకొక రెండు ఎక్స్ట్రా వేసుకోరని. నిజం. ఎందుకది ఆ తన్నులు పని నీకు ఎందుకు రావాలి? నీ వైపు నుండి ఎప్పుడైతే నిర్దోషం కలిగి ఉంటావో కన్న తండ్రిగా యుద్ధం చేసేదే సృష్టికర్త దిగుతాడు రంగములో. సృష్టికర్త దిగుతాడు రంగములో. ఇంకా ఆయన ముందు ఎవడ నిలబడలేడు. ఊతికి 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 ఆరేస్తాడు. స్తోత్రం చెప్పాలి. ఆ తన్నులకు తట్టుకోలేక సరైపోతారు. రెండు చేతులే చెప్పాలి ఒకసారి. భర్తను ఉతికితే మామని, మామను ఉతికితే అత్తని, అత్తను ఉతికితే ఇంకొకరిని, ఇంకొకరిని ఉతికి ఉతికి ఆరేసి దండి మీద ఆరేస్తాడు. ఓకే, ఎప్పుడో నువ్వు నిర్దోషంగా ఉన్నప్పుడు నీ పిల్లలు గొప్పగా అలాగు దీవించబడతారు. స్తోత్రం చెప్పాలి.